నమస్తే, నేను ప్రియా, NML news కి స్వాగతం. జూబ్లీహిల్స్ MLA శ్రీ వల్లాల నవీన్ యాదవ్ని గజమాలతో ఘనంగా సన్మానించిన సికింద్రాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ నాయకులు. నేడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసుఫ్గూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో MLA నవీన్ యాదవ్ని బాణసంచా పేల్చి మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికి శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ, ఇంత ఘనంగా స్వాగతం పలికిన మహిళా కాంగ్రెస్ నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీ అందరి కృషి కష్టంతో పాటు ప్రాంత ప్రజల ఆశీర్వాదంతో విజయం సాధ్యమైంది. మీ అందరి దీవెనలతో గెలిచాను. ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి ఎల్లవెల్లలా ముందుంటాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు నిరంతరం కష్టపడి పనిచేసిన మహిళా నాయకులందరికీ మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మొన్న కంటోన్మెంట్, నిన్న జూబ్లీ హిల్స్, ఇదే నా స్ఫూర్తితో రేపు GHMC ఎన్నికలను కూడా కైవసం చేసుకోవడానికి గ్రౌండ్ స్థాయిలో కష్టపడాలి. సికింద్రాబాద్ జిల్లా మహిళా ప్రెసిడెంట్ కవిత, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రెసిడెంట్ జ్యోతి, వివిధ డివిజన్ల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మహిళా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.